అండి. ఈరోజు Gangavaram మండలం సర్వసభ్య సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. అయితే మా ఎంపీటీసీలకి రెండున్నర సంవత్సరాలుగా గౌరవ వేతనం ఇవ్వడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకి కనీసం విలువ లేదు. ఆ విలువ పక్కన పెడితే ఈరోజు కనీసం వాళ్ళకి వచ్చే గౌరవ వేతనం ఏమి లక్షలు ఇవ్వట్లేదు. ఇచ్చే మూడు వేలకి ఇన్ని ఇబ్బందులు పెడితే కనీసం రెండున్నర సంవత్సరాల గౌరవ వేతనం లేదంటే వాళ్ళు ప్రజల కోసం ఎంతో కష్టపడతా ప్రజా ప్రజాప్రతినిధులందరూ ప్రజలు గ్రామాల్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి ప్రజల సమస్యల కోసం పోరాడుతున్న వాళ్ళ కోసము ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల్ని ఈ విధంగా అవమానించడం అనేది కరెక్ట్ కాదు. ఈ ఇంతమంది మేము ఉన్నాము. ఈ రోజు ఈ సర్వసభ్య సమావేశం మేము నిరసన మాత్రమే తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మేము గవర్నమెంట్కి ఈ విషయం తెలియాలి కాబట్టి ఇది మేము వాయిదా వేయట్లేదు. ఈ మీటింగ్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. మా సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా నిలబడే మేము ఈ కార్యక్రమం చేయాలని మేమందరం కూడా అనుకుని ఉన్నాము. అయితే ఈ మీటింగ్ అనేది జరగాలి. మీటింగ్ అనేది మామూలుగా జరుగుతుంది. కానీ ప్రభుత్వాన్ని ఒకటి విన్నవించుకుంటున్నాము. కనీసం ఇప్పటికే మా సర్పంచులు వాళ్ళు పెట్టిన వాళ్ళు గతంలో చేసిన వర్కులు బిల్లులన్నీ కూడా ఆపేయడం జరిగింది. ఏమంటే ఇప్పుడు ఇంకా ఎలక్షన్ కోడ్ కూడా రాలేదు. ఏదో ఒక వంక పెడతారు, ఆ వంక ఇంకా ఏమి రాకుండా ఎలక్షన్ కోడ్ లేదు, ఏమి లేదు. ఇప్పుడే బిల్లులు ఆపేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎన్నో అప్పులు చేసి బయట నుంచి డబ్బులు తెచ్చుకొచ్చి ఆ గ్రామాల్లో ఏదో డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో సర్పంచులందరూ కూడా ఆ వర్కులు చేయించుకోవడం జరిగింది. వాళ్ళ పరిధిలో ఉన్న ఆ వర్కులు అనేవి వాళ్ళకు డెవలప్మెంట్ చేయడం కోసం వాళ్ళు ఎంతో ఇబ్బంది పడినా కూడా చేయించారు. వాళ్ళు ఈ రోజు ఆ బిల్లులు ఆపేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆ బిల్లులు ఎందుకు ఆపేయాలి? తక్షణమే వాళ్ళు ఏ అయితే బిల్లులు పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా విడుదల చేయాలి. గవర్నమెంట్ కి విన్నవించుకుంటున్నాము. ఏది కూడా పెండింగ్ ఏది పెట్ట పెట్టకుండా వాళ్ళు ఏమి వాళ్ళ కోసం చేయలేదు, గ్రామ అభివృద్ధి కోసం చేశారు కాబట్టి ఏ అయితే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా చేయాలి. అలాగే ఎంపీటీసీలు గౌరవ వేతనము ఎప్పటి నుంచి అయితే అయిపోయిందో అదంతా కూడా విడుదల చేయాలని గవర్నమెంట్ కోరుకుంటా ఉన్నాను. Thank you.